హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈ వినాయకుళ్ళు వరంగల్ భద్రకాళి దేవాలయం దగ్గర ఉన్న వినాయకుళ్ళు అండి. అందరూ కూడా ఈ భద్రకాళి దేవాలయం దగ్గరికే వచ్చి కొనుక్కుంటారండి. ఇక్కడ వరంగల్లో చాలా మట్టుకు ఇక్కడే అమ్ముతారు. పెద్ద విగ్రహాలు అమ్ముతారు, చిన్న చిన్న విగ్రహాలు కూడా ఇక్కడే అమ్ముతారండి. నిన్న సాయంత్రం జనాలు ఎక్కువ లేరండి. మంగళవారం అయ్యేసరికి విగ్రహాలు ఎవరూ తీసుకువెళ్ళట్లేదు. ఇంకా ఈరోజు మాత్రం చాలా బాగుంటుంది. లేకపోతే ఇక్కడ జనాలతో కొనడానికి కూడా కష్టంగా ఉంటుందంటే అంత జనాలు ఉంటారు. కానీ మంగళవారం కనుక ఏ జనాలు ఎక్కువగా లేరు. అయితే మేము మాత్రం ఎందుకు వెళ్ళామంటే పత్రి, తర్వాత అరటి కొమ్మలు అవి తీసుకువెళ్ళడం కోసం నేను ఇలా బజార్ వచ్చా. వినాయకులను కూడా చూద్దామని ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర చుట్టూరు వినాయకులన్నీ చూసి అప్పుడు బజారు వెళ్ళామండి. చాలా బాగా అనిపిస్తున్నాయి. వర్షానికి పాప అన్నిటినీ కప్పిపెట్టారు. అవి కరి తడిచిపోయి పాపం ఎక్కడెక్కడ ఊడిపోతూ ఉంటాయి కదా. ఈ వర్షాలు బాగా పడేసరికి ప్రతి వినాయకుడు కవరు కట్టే ఉంది. వరంగల్లో ప్రతి వీధికి వీధికి ఒకటి రెండు పెడతారండి. చాలా బాగా జరుగుద్ది ఇక్కడ. నిమజ్జనం కూడా చాలా బాగా జరుగుద్ది. హైదరాబాద్ తర్వాత మా వరంగలే బాగా నిమజ్జనానికి చాలా పేరు. చిన్న చిన్న గల్లీల్లో చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా పెడతారండి వినాయకుళ్ళు. వరంగల్లో చూడదగ్గ వినాయకుళ్ళు కూడా చాలా స్పెషల్గా కూడా పెడతారండి. లైట్స్ వినాయకుడని, చాక్లెట్ వినాయకుడని, కొబ్బరికాయల వినాయకుడని చాలా రకాలుగా పెడతారు. ఇంకా మేము అన్నీ సాయంకాలమే పువ్వులన్నీ గుచ్చేసుకొని పెట్టుకున్నానండి. మార్నింగే శుభ్రం చేసేసుకున్నా. ఇంకా ఈరోజు వినాయక చవితి అయ్యేసరికి ప్రసాదాలన్నీ చేయాలి కదండి. ప్రతిసారి ప్రసాదాలన్నీ మామూలుగా చేసే బూరెలు, గారెలు, పరవన్నం, సలివిడి, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం, ఇంక ఇవన్నీ నేను ప్రతిసారి చేసేవే మీకు చూపిస్తూనే ఉన్నాను కదా అని ఈరోజు నేనేమీ షూట్ చేయలేదండి. ఇంకా అన్నీ శుభ్రంగా తొందరగా పనిచేసేసుకొని దేవుడికి ఈరోజు పూజ చేసేసుకున్నాను. ఆ వీడియో మీరు చూస్తారని మీకు ఇలా వీడియో పెడుతున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్తే.
మీ ఫ్యూచర్ మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజు అగ్రి పరీక్షకి మీ అందరూ సిద్ధమా? బిగ్ బాస్ హౌస్ లో మీతో ఎవరు ఉన్నా లేకున్నా ప్రతి మాటని ఈ ప్రపంచానికి వినిపించేది. అలాంటిది నేను ఈరోజు ఈ స్టేజ్ మీదకి తీసుకొస్తాను. మరైతే.
జ్యూరీ, వీళ్ళకి ఇంకో సర్ప్రైజ్ చూపించే టైం వచ్చేసింది. అలాంటి లాంటి సర్ప్రైజ్ కాదు, నాకు తెలిసి.
ముద్దాయి కేతన్ అగర్వాల్ నిర్దోషిగా నిరూపించడమైనది. సరైన సమయస్ఫూర్తితో వాదించి.
వెనక్కి రా.